వీక్షకులందరికీ నమస్కారం. సెప్టెంబర్ మాసంలో ద్వాదశ రాశుల వారికి ఉండేటువంటి గ్రహగతుల్ని మనం పరిశీలనం చేస్తే ఈ మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని బట్టి ఈ మాస ఫలితం అనేటువంటిది ఉండబోతూ ఉన్నది. ఈ మాసంలో ఒక ప్రత్యేకమైనటువంటి గ్రహస్థితి ఉన్నది. ఏమిటి అంటే 14, 15, 16, 17 తారీఖుల్లో వరుసగా గ్రహాల యొక్క సంక్రమణ ఉన్నది. గత మాసంలో అంటే ఆగస్టు మాస ఫలితం మనం చెప్పలేదు. ఏమంటే చాలా మంది అడిగారు ఆగస్టు మాస ఫలితం ఎందుకు చెప్పలేదు అంటే, జూలై నెలలో ఉన్నటువంటి గ్రహ సంపత్తి ఆగస్టు నెలలో ఉన్నటువంటి గ్రహ సంపత్తి ఆల్మోస్ట్ సిమిలర్. ఒక్క రవిగ్రహం మారారంతే. రవి ఒక్కరు మారినప్పుడు జనరల్ గా నేను ఆ రవి మారినటువంటి ఫలితం చేద్దాం అనుకున్నాను, కానీ కొన్ని కారణాల వల్ల మహారుద్రయాగం ఇటువంటివి మేము జరపడం వల్ల కుదరలేదు. ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితిని గనక గమనిస్తే 14వ తారీఖు వరకు కుజుడు కన్యా రాశిలో సంక్రమణం చేస్తారు. 14వ తారీఖు తర్వాత తులారాశి యందు సంక్రమణం చేస్తారు. అంటే 14వ తారీఖు నుండి తులలో కుజుడి సంచారం మొదలవుతుంది. 15వ తారీఖున శుక్రుడు సింహరాశి ప్రవేశం చేస్తారు. అంటే 15వ తారీఖు వరకు కర్కాటకంలో ఉండి 15 నుండి సింహమందు సంచరిస్తారు. ఇక 16వ తారీఖు నాడు బుధుడు కన్యా ప్రవేశం చేస్తారు. 16వ తారీఖు వరకు సింహమందు ఉండి ఆ తదుపరి కన్యారాశిలో ప్రవేశిస్తారు. ఇక రవి 17వ తారీఖు వరకు సింహరాశి యందు సంచరించి 17వ తారీఖు దగ్గర నుండి కన్యలో సంక్రమణం చేస్తారు. ఇది 4 గ్రహాల యొక్క మార్పు ఈ నెలలో. గురుడు మిథున రాశిలో సంచరిస్తున్నారు. శనేశ్వరుడు వక్రగతి మీనరాశి యందు ఉంటుంది. రాహుకేతువులు కుంభ సింహరాశుల్లో సంచరిస్తున్నారు. చంద్రుని యొక్క సంచారము 2.5 రోజుల గమనాన్ని బట్టి ముందుకు వెళుతూ ఉన్నది. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటి అంటే ఈ మాసంలో సెప్టెంబర్ నెల 7వ తారీఖున చంద్రగ్రహణం సంభవించబోతూ ఉన్నది. ఇది రెడ్ మూన్ అని, భయంకరమైన విపత్తులు వస్తాయని, అనేక రకాలైనటువంటి సమస్యలు వస్తాయని ముఖ్యంగా కొన్ని రాసుల వారిని అయితే భయపెడుతూ ఉన్నారు. దీని గురించినటువంటి పూర్తి వీడియో మనం త్వరలో చేసుకుంటాము. అయినప్పటికీ ఈ గ్రహణము కుంభరాశి యందు సంక్రమిస్తుంది అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. కుంభరాశిలో శతభిష పూర్వాభాద్ర నక్షత్ర సంధిలో ఈ గ్రహణం ఏర్పడుతోంది. ఆ దాని ప్రభావం కూడా మిగతా ద్వాదశ రాశుల మీద కూడా పడుతుంది. అంటే సాధారణంగా నెలలో ఉన్నటువంటి గ్రహ సంపత్తి కాకుండా ఈ గ్రహణం తాలూకు ప్రభావం కూడా ద్వాదశ రాశుల మీద కూడా పడుతూ ఉంటుంది. కాబట్టి ఈ నెలలో మనం గ్రహస్థితిని పరిశీలించేటప్పుడు ఈ విషయాలన్నింటినీ కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ మాసాన్ని గనక మనం పరిశీలనం చేస్తే ఈ రాశి వారికి రవి ఈ మాసమంతా కూడా అనుకూలించేటువంటి గ్రహం. ఇది ఒక పాజిటివ్ విషయం. అలాగే కుజుడు 14వ తారీఖు దాటాక వ్యయస్థానంలోకి వస్తారు. రాస్యాధిపతి వ్యయస్థానంలో ఉండడం అనేటువంటిది అంత మంచిది కాదు. ఇది ఒక గ్రహం అనుకూలం, ఒక గ్రహం ప్రతికూలం. బుధుడు పూర్తి స్థాయిలో యోగిస్తూ ఉన్నారు ఈ మాసంలో 16వ తారీఖు దగ్గర నుండి.
అలాగే గురుడు గాని, శనేశ్వరుడు గాని, రాహువు గాని ప్రతికూలంగా ఉన్నారు. ప్రధానంగా గ్రహణ తాలూకు ఫలితం అర్ధాష్టమ స్థానమందు రాహుగ్రస్తమైనటువంటి ఈ గ్రహణం సెప్టెంబర్ మాసంలో ఎక్కువ ప్రభావాన్ని చూపుతుంది. కాబట్టి ఈ వృశ్చిక రాశి వారికి ఏమవుతుంది, ఈ గ్రహణ సంబంధమైనటువంటి విషయాలన్నీ కూడా కొన్ని ఇబ్బందులు పెడతాయి. చతుర్థ భావం బంధుభావేన బంధుశ్చ గృహం మాతృబలం సుఖం వాహనం హృదయం భోజ్యం మానసం శయనం వదేత్ అన్నది శాస్త్రం. అంటే ఈ చతుర్థ స్థానాన్ని ఆనుకుని ఉన్నటువంటి కారకత్వాలన్నీ దెబ్బతింటాయి. బంధువులతోటి మాట పట్టింపులు, విద్య సంబంధమైనటువంటి విషయాల్లో ఇబ్బందులు, ఒడిదుడుకులు, పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి విషయాల్లో కొంచెం వ్యతిరేకమైనటువంటి ఫలితాలు, అలాగే ఉద్యోగంలో ఒడిదుడుకులు, అలాగే ఇంట్లో ఉండేటువంటి కుటుంబ సభ్యులకి సంబంధించినటువంటి విషయాలు, సఖ్యత, ఇటువంటి వాటిల్లో ఇబ్బందులు, జీవిత భాగస్వామితోటి విరోధము, మాట పట్టింపులు, ఇవి ప్రత్యేకంగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ముఖ్యంగా ఇంటి గుట్టు బయటపడిపోయేటువంటి ప్రమాదంగా ఉంటుంది. ఇది ప్రధానంగా దృష్టిలో పెట్టుకోవాలి. కోపం అనేటువంటి దాన్ని నియంత్రించుకోవాలి. స్థానచలనానికి అవకాశం ఉంటుంది. ఉన్న ప్రాంతం యొక్క మార్పు జరగడానికి అవకాశం ఎక్కువగా ఉన్నది. అయితే ఈ గ్రహస్థితి నుండి మిగతా గ్రహాలు మిమ్మల్ని కాపాడుతూ ఉన్నాయి. ఉదాహరణకి దశమేకాదశ స్థానాల్లో సంచరించేటువంటి రవిగ్రహము, ఏకాదశ స్థానంలో ఉండేటువంటి రవి బుధులిద్దరూ కూడా చాలా వరకు కాపాడేటువంటి ప్రయత్నం చేస్తారు. ఎలాగా? అర్ధసిద్ధి సదారోగ్యం బంధు సంతోషవర్ధనం. ఎక్కడ ఏ రకంగా అయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు వస్తూ ఉన్నాయో దానిని వృద్ధి చెందించేటువంటి, అంటే ఆ ప్రతికూలతను తగ్గించి అనుకూలతను వృద్ధి చెందించేటువంటి గ్రహ సంపత్తి రవి బుధులు ఇస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ ఏది డామినేట్ చేస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా మీరు గమనించాలి. రవి బలం ఎక్కువగా ఉన్నదా, ఈ గ్రహణం ఎఫెక్ట్ ఎక్కువగా ఉన్నదా అన్నది నెల 18, 19 తారీఖుల్లో మీకు తెలిసిపోతుంది. ఎందుకంటే ఈ గ్రహాల యొక్క మార్పు కన్నా ఒక్కొక్కసారి గ్రహణ ఫలితమే డామినేట్ చేస్తుంది. అందువల్లనే ఆ విషయాల్లో జాగ్రత్తగా ఉండమని చెప్పడం జరిగింది. ముఖ్యంగా రాస్యాధిపతి వ్యయస్థానంలో పడ్డప్పుడు కొంచెం శరీరం అలసిపోతూ ఉండడం, వృధా ప్రయాణాలు ఎక్కువగా ఉండడం, శారీరక శ్రమ, మానసికమైనటువంటి ఒడిదుడుకులు అధికంగా ఉండడం. ఇందాక ఒక మాట చెప్పుకున్నాం, ఇంటి గుట్టు బయటపడుతుంది. ఇది కొంచెం జాగ్రత్తగా మీరు ఆలోచించుకోవాల్సినటువంటి విషయం. సరే, ఈ విషయాలను పక్కన పెడితే ఖర్చు కొంత అధికంగా ఉంటుంది. ముఖ్యంగా ఇల్లు అమ్మకాలు కొనుగోలు కోసం ప్రయత్నం చేస్తూ ఉండేటువంటి వాటికి కొంచెం తక్కువగా ధనం రావడం, మీరు అనుకున్నటువంటి స్థాయిలో లాభాన్ని పొందలేకపోవడం లాంటి విషయాలు కొంత బాధించేటువంటి అంశాలు. కాబట్టి మొత్తం మీద చూసుకున్నప్పుడు రవి బుధులు యోగిస్తూ ఉన్నా మిగతా గ్రహాల యొక్క ఆనుకూల్యత లేకపోవడం వల్ల 17వ తారీఖు వరకు మాత్రమే శుభమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఇక్కడ పూర్తి స్థాయిలో నెల పాడైపోలేదు. కుజుడు 14వ తారీఖు వరకు బలంగా ఉన్నారు. అందువల్ల 14వ తారీఖు వరకు కుజబలం ఉన్నది. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి అన్నట్టు కుజబలం ఉన్నప్పుడే అన్ని విషయాల్లోనూ కూడా జాగ్రత్త పడాలి. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు, ముఖ్యమైనటువంటి విషయాలు, ఏదైనా ఎవరైనా కలవడం లేదా ఉద్యోగ, కుటుంబ, వ్యాపార సంబంధమైనటువంటి నిర్ణయాలు, ఈ విషయాలన్నీ కూడా 14వ తారీఖు లోపులోనే పూర్తి చేసుకోవాలి. 14, 17 ఈ తారీఖులు దాటితే అనుకూలమైన గ్రహ సంపత్తి ఉండదు అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ప్రత్యేకించి గ్రహణం మధ్యలో వచ్చి కొంత ఇబ్బంది పెడుతోంది కాబట్టి ఈ చతుర్థ స్థానానికి సంబంధించిన విషయాలన్నీ దృష్టిలో పెట్టుకోండి. ముఖ్యంగా పరువు ప్రతిష్టలకి సంబంధించిన విషయాలు అవి కొంచెం దెబ్బతినడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దేనిలోనూ కూడా అతి జోక్యం పనికిరాదు. మితంగా మాట్లాడండి, అంత పదునైనటువంటి భాషని మాట్లాడకండి, త్వర త్వరగా నిర్ణయాలు తీసుకోకండి, ప్రతిదాన్ని ఆచితూచి ముందుకు వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. అలాగే ఈ వృశ్చిక రాశి వారు ఈ మాసమంతా కూడా మంచి ఫలితాలను సాధించాలి లేదా ఈ గ్రహణం యొక్క బాధల నుండి బయటపడాలి అంటే ఖచ్చితంగా చేయవలసినటువంటి విషయం సుబ్రహ్మణ్య ఆరాధన. ఎంత ఎక్కువగా సుబ్రహ్మణ్య ఆరాధన చేస్తారో అంత పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి. మంగళవారం నాడు జంట సర్పాలకి అభిషేకం చేసుకోవడం, సర్పసూక్తం అనేటువంటి ఋగ్వేదంలో ఉండేటువంటి మంత్రాలను ఉపయోగించి జంట సర్పాలకి అభిషేకం చేసుకుంటూ ఉండడం లాంటి అంశాలు ముఖ్యంగా మనం ఆచరిస్తూ ఉండడం ద్వారా ఈ చెడు ఫలితాల నుండి బయటపడతారు. స్వస్తి.